నెల్లూరు నగరంలోని స్థానిక అపోలో హాస్పిటల్ నందు డాక్టర్ శ్రీరామ్ సతీష్ డాక్టర్ బిందు మీనన్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రజలు స్టోక్ కు గురికాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని స్టోక్ పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు నెల్లూరు అపోలో హాస్పిటల్ వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు ముందస్తు గుర్తింపు వేగవంతంగా వైద్య సేవలు అందించడం రోగికి మంచి ఆరోగ్యాన్ని అందించడం అనే ప్రక్రియలో అపోలో హాస్పిటల్ కార్యక్రమాలను నిర్వహిస్తుందన్నారు ప్రపంచ స్టోక్ దినోత్సవం సందర్భంగా అపోలో హాస్పిటల్ డైరెక్టర్ ఆఫ్ మెడికల్ సర్వీసెస్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ న్యూరాలజీ విభాగ అధిపతి డాక్టర్ బిందు మీరన్ న్యూరాలజిస్టులు డాక్టర్ శివశంకర్ డాక్టర్ రష్మీ రెడ్డి ఈ సమావేశంలో పాల్గొన్నారు వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ డబ్ల్యూఎస్ఓ పరిశోధన కమిటీ కో చైర్మన్గా బోర్డు సభ్యురాలుగా డాక్టర్ బిందు మీరన్ నియమితులవ్వడం ఎంతో గర్వకారణమని పేర్కొన్నారు అంతేకాకుండా లింగ సమానత్వం మరియు స్ట్రోక్ కేర్ కమిటీ జెన్సిస్ కి డాక్టర్ బిందు మీనన్ కో సభ్యురాలుగా కూడా నియమితులయ్యారని ఆమె నియామకం ప్రపంచ స్ట్రోక్ పరిశోధనలో భారతదేశం పోషిస్తున్న ప్రముఖమైన పాత్రను హైలైట్ చేస్తుందని సంతోషం వ్యక్తం చేశారు ప్రాథమిక దశలో ముందుగా స్ట్రోక్ ను గుర్తించడం వేగంగా వైద్య సేవలు అందించడంపై దృష్టి సారిస్తున్నట్లు చెప్పారు ఆ తర్వాత నుండి అధిక రక్తపోటు మధుమేహం ఉన్నవారికి స్ట్రోక్ రిస్క్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తామని అత్యవసర పరిస్థితి కోసం అపోలో హాస్పిటల్స్ లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వైద్య సేవలు అందించేందుకు స్ట్రోక్ రెడీ వైద్య బృందం అందుబాటులో ఉంటుందని వెల్లడించారు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్కు అంతర్జాతీయ స్థాయి ఏహెచ్ఏ ఏఎస్ఏ కాంప్రిహెన్సివ్ స్ట్రోక్ సెంటర్ గుర్తింపు లభించడం హాస్పిటల్లో అందించే వైద్య సేవలను గుర్తింపు అని సంతోషం వ్యక్తం చేశారు మీ అందరికీ తెలుసు కదా ఈరోజు ఓల్డ్ స్ట్రేక్ ఓల్డ్ స్ట్రోక్ డే సందర్భంగా మనము ఈ ప్రెస్ మీట్ నిర్వహి కండక్ట్ చేస్తున్నాము లైక్ గత పది సంవత్సరాల నుంచి అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో మీ అందరికి తెలుసు న్యూరో సైన్సెస్ డిపార్ట్మెంట్ని మేడం డాక్టర్ బిందు మేడం గారు హెడ్ చేస్తున్నారు ఓల్డ్ ఆల్వేస్ ఆల్వేజ్ స్ట్రోక్కి మన హాస్పిటల్ తరపు నుంచి అవేర్నెస్ ప్రివెన్షన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత ట్రీట్మెంటు కాంప్రహెన్సివ్ ట్రీట్మెంటు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులో రెగ్యులర్గా జరుగుతుంది అది ఒక ఎత్తు అయితే ఈ ఈరోజు ఇంకొకటి సెలబ్రేట్ చేసుకునేదానికి కూడా ఉంది మన ఇంటికి ఎందుకంటే మేడం మన మన ఓల్డ్ స్ట్రోక్ కాంగ్రెస్కి వెళ్ళారు దాంట్లో మేడంని బోర్డ్ మెంబర్గా మరి రీసెర్చ్కి రీసెర్చ్ కమిటీకి కోతర్గా అండ్ జెనిసిస్ మేడం దానికి మూడు త్రీ పొజిషన్స్లో మేడం సెలెక్ట్ అయ్యారు ఈ సందర్భంగా మేనేజ్మెంట్ తరఫున బిందు మేడం కంగ్రాచులేట్ చేస్తున్నాను మరి ఓల్డ్ స్ట్రోక్ డే మెయిన్ టీము ప్రివెన్షన్ అవన్నీ డాక్టర్ బిందు మ్యామ్ డాక్టర్ రష్మి గారు డాక్టర్ శివశంకర్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు యాక్చువల్గా మనం సొసైటీకి ఏం చేస్తున్నాము హాస్పిటల్లో ఏ విధమైన ట్రీట్మెంట్ కానీ రాకుండా ఉండేదానికి ప్రివెన్షన్స్ అన్ని మేడం వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు నేను న్యూ రోజు స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు స్ట్రోక్ డే ఈ సందర్భంగా యాక్ట్ ఫాస్ట్ టైం గ్రేట్ సమయం చాలా ముఖ్యం ఒక్కొక్క నిమిషంలో మిలియన్స్ ఆఫ్ సెల్స్ డెత్ అవుతూనే ఉంది ఈ సందర్భంగా ఈ మోటో ఈ సంవత్సరం మొత్తం మనం ఈ బర్డ్ స్ట్రోక్ స్ట్రోక్ ప్రివెన్షన్ రాకుండా చేయడం ఎలా రికగ్నైజ్ చేసుకోవాలి రికగ్నైజ్ చేసుకోవాలి తర్వాత ఎలా రియాక్ట్ చేయాలి ఎలా హాస్పిటల్లో తొందరగా రావాలి ఈ విషయంలో మొత్తం వన్ ఇయర్ వీ విల్ బి యాక్టివ్ అనేట్ దీనికి ఇంకా ఒక ముఖ్యంగా అంటే వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ ఇస్ ఎ గ్లోబల్ ఆర్గనైజేషన్ ఇది స్విట్జర్లాండ్ బేస్ అయ్యేది అక్కడి నుంచి మనకు అన్ని గైడ్ లైన్స్ అన్ని రికమెండేషన్స్ వచ్చేది దానికి నేను బోర్డ్ మెంబర్గా అండ్ రీసెర్చ్ కమిటీలో కోచ్ జెనిసిస్ అంటే జెండర్ ఈక్విటీ అండ్ డైవర్సిటీ ఇన్ స్ట్రోక్ కేర్ అంటే మహిళల మనకి క్లినికల్ ట్రయల్స్ రీసెర్చ్లో మహిళలకు వచ్చే వ్యాధిలో ఏమైనా మార్పు ఉంటుందో అది కనుక్కోవడం ఇప్పుడు ఎప్పుడు వరకు రీసెర్చ్లో జరగలేదు సో ఆ కమిటీలో కూడా అపాయింట్ చేశారు మెయిన్గా ఈ సంవత్సరం మనం ఏం చెప్పాలంటే పబ్లిక్కి ప్రివెన్షన్ కూడా రాకుండా చేయడం కూడా ఇంత ముందు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్లో మనం స్టార్ట్ చేసేది నో ఇట్ ఈస్ థర్టీ అండ్ ఫార్టీ ఇయర్స్ ముప్పై నలభై సంవత్సరంలోనే మీరు హాస్పిటల్కి వెళ్ళాలి బీపీ షుగర్ కొలెస్ట్రాల్ బాడీ మాస్ ఇండెక్స్ చెక్ చేయాలి అది కాకుండా ఈట్ ద లైఫ్ స్టైల్ అండ్ ఈటింగ్ హ్యాబిట్స్ మెడిటరేనియన్ డైట్ అది ఇక్కడ మనం చేయాలి ఎందుకంటే మనకు చెప్పడం ఈసి ఇది ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి వెజిటబుల్స్ తీసుకోండి అందరికి కుదరదు కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కానీ ఎందాక కుదరితే మనకి సాచురేటెడ్ ఫుడ్ తగ్గించాలి ఫ్రైడ్ ఐటమ్స్ తగ్గించుకొని ఈ ఐటమ్స్ తీసుకోవాలి ఇంకా ముఖ్యంగా ఉంది అంటే ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ మనం ఒక గంట ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మిగతా ఇరవై గంట కూర్చొని ఉంటే కూడా మనకి ఇబ్బందే సో ఇట్ ఇస్ ఇంపార్టెంట్ ఇట్ ఇస్ ఇంకో వచ్చిన తర్వాత హాస్పిటల్కి వచ్చేది కూడా ఒక టైం విండో పెరుగుతూనే ఉంది కొంతమందికి మనకి త్రీ అండ్ హాఫ్ అవర్స్ కొంతమందికి నాలుగున్నర గంట కొంతమందికి మనకి ఆరు గంటలకు కూడా ఇవ్వచ్చు అందరికీ కాదు కొంతమందికి మనం చెక్ చేసేసి ఫిజియోథెరపీలో కూడా చాలా మార్పు వచ్చింది సో మనకి స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్లో చాలా డిఫరెన్స్ ఉంది మన హాస్పిటల్లో మన డిపార్ట్మెంట్లో నేను డాక్టర్ రష్మి డాక్టర్ శివ మన ఒక టీం లాగా విత్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ విత్ న్యూరోసర్జరీ డిపార్ట్మెంట్ రాకుండా ప్రివెన్షన్ రికగ్నేషన్ క్లాట్ బస్టింగ్ థెరపీ పోస్ట్ స్ట్రోక్ కేర్ మొత్తం ఒక స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్ ఇస్తున్నాను కానీ జనాలు కూడా జాగ్రత్తగా ఉండాలి రాకుండా చేయడమే ఎప్పుడు ఇంపార్టెంట్ నేను డాక్టర్ రక్తి కన్సల్టెంట్ అండ్ అపోలో హాస్పిటల్స్ ఇక్కడ వచ్చేసి మనం చెప్పినట్టు ప్రివెన్షన్ బెటర్ అండ్ క్యూర్ అనమాట అంటే ముందులాగా ఓ పెద్దవాళ్ళకే వస్తుంది స్ట్రోక్ అనేది చిన్నపిల్లలకి రాదు చిన్న వయసు వాళ్ళు ఏమైనా అట్లా కాదు చిన్న వయసు నుంచే స్టార్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనేది ఈ సంవత్సరం నుంచి కొంచెం థర్టీ ఇయర్స్ వాళ్ళ నుంచి వాడించినట్టు కొంచెం అర్లీగానే ప్రివెన్షన్ చేసుకోవడానికి తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది రెగ్యులర్ రన్నింగ్ హ్యాబిట్స్ ఎక్సర్సైజింగ్ డ్యూరేషన్ పెంచుకోవడము ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి మూమెంట్ ఇవ్వడము డైట్ గురించి కాన్షియస్నెస్ తీసుకోవడము తర్వాత స్టార్ట్ అయిన తర్వాత కూడా రెగ్యులర్ ఫాలోఅప్స్ అవసరము ఒకసారి పేషెంట్కి స్ట్రో డౌట్ ఉంది పేషెంట్కి ఇట్లా లేట్ దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా కొంచెం అర్లీగా అడ్ మీ రికగ్నేషన్ ఇది కొద్ది వీ ఫాస్ట్ అని చెప్పేసి ఒక చిన్న నిమోనిక్ ఉంటుంది అన్నమాట బ్యాలెన్సింగ్ విజన్ డిస్టర్బెన్సెస్ ఫేషియల్లో ముఖంలో అసిమెట్లీ ఉండడము చేయి కాలు వీక్నెస్ రావడము సెన్సేషన్ కూడా తేడా రావడము మాట తడబడ్డము ఇవన్నీ కూడా లక్షణాలు సో ఇది ఏముంది ఇదేముందులే వీక్నెస్లో వచ్చింది పెద్ద పెద్దవాళ్ళకే వస్తుంది మాకు కాదు అట్లా లేకుండా కొంచెం అర్లీగా రిటర్నేషన్ అయినప్పుడు కొంచెం త్వరగా రావడానికి దోహదపడితే మనకి కూడా ట్రీట్మెంట్ చాలా బెటర్గా ఉంటుంది తర్వాత ఫాలోఅప్స్ కూడా చాలా ఇంపార్టెంట్ ఒకసారి స్ట్రోక్ వచ్చాక ట్రీట్మెంట్ ఇదే అని చెప్పేసి పేషెంట్లు ఎప్పుడో వన్ ఇయర్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత రావడం జరుగుతుంది పేషెంట్కి ఒకసారి స్ట్రోక్ వచ్చినప్పుడు నియర్లీ ఎయిటీ పర్సెంట్ ఛాన్సెస్ అదే దట్ దే కెన్ గెట్ స్ట్రోక్ ఎగైన్ అనమాట సో దీనికి ఫాలోఅప్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్ ఒకసారి స్ట్రోక్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకొని ఇది ఎంతే అంతే అయిపోతుంది అట్లా కాదు

పేషెంట్ మాత్రం అనుమానం ఉన్నా ఏదైనా సింటమ్స్ బ్యాలెన్స్ తప్పుతున్నా చీకాలు వేసేస్తున్నా ముందు పోతున్న మాట తడబడుతున్నా కానీ కంటి చూపు సరిగా లేకపోయినా ఇమీడియట్గా ఏదైనా ఒక స్కాన్ అవైలబుల్టీ ఉండే స్కాండకి వెళ్ళాలి చిన్న చిన్న హాస్పిటల్కి వెళ్ళి డిలే అవుతుంది స్కాన్ ఉండే చోట ఇమీడియట్గా త్రాబుల్స్ అంటే చేయొచ్చు సో ఇక్కడ మనము అదేవిధంగా ఎంఆర్ఐ బేస్ట్గా టిష్యూ బేస్ట్ ట్రాంబులేస్ ఎక్స్టెండెడ్ డ్రాబులస్ కూడా చేస్తాము సో జనాలు అవగాహన కావాలి డిలే చేసుకోకుండా వీలైన త్వరగా స్కాన్ ఉండే హాస్పిటల్కి వెళ్తే ఎట్లీస్ట్ సిటీ స్కాన్ ఉండే హాస్పిటల్కి వెళ్తే వీలైన త్వరగా క్రామలైజ్ చేసి రికవరింగ్ ఛాన్సెస్ పెరిగి బాగా పెరిగి పెంచుకోవచ్చు